ఓకే, టీమ్ 8 కూడా బాగా చేశారు. ప్రకృతి మన ఊరు మన పరిసరాలు గుర్తుకొచ్చింది. బాగా చాలా బాగుంది. చదువులో బాగున్నట్టుంది. చేపలు కూడా మంచిగా తిరుగుతున్నాయి. కూరలంతా భావనలు కూడా వచ్చేసినాయి. మళ్ళా ఏంటిది అవి మొక్కలు చెట్లు ఈ వారం కూడా థీమ్ కవర్ చేసేసిండ్రు. గాలిపటాలు పండుగ కూడా వచ్చేసి మస్తు థీమ్ వేసేసిండ్రు. Very good, claps. Next team అమ్మా, టీమ్ నెంబర్ సెకండ్ రండి.
పోతాయి పోతాయి. ఏ మా దాని మీద పెట్టద్దు. ఏ సంతోషి పక్కకు. అయ్యో, అన్ని పడేసుకున్నావు. జరగ జరగ.
మేడం, చూడండి, మీరు చేశారు, మీరే మొత్తం ప్లాన్ చేశారు. వెనక టీచర్లు మీ యాక్టివిటీ ఎట్లా చూస్తారు? మీ గ్రూప్ నెంబర్ సెకండ్ వాళ్ళు కూడా ఇన్నోవేటివ్ గా బాగా చేశారమ్మా. అందరూ ఒకసారి క్లాప్స్. ఓకే, ప్రజెంటేషన్ చేసిన వాళ్ళు వెళ్ళి కూర్చోండి. Next batch.
1 madam.
Number 1.
మేము విత్తనం భూమి నేల లోపల విత్తనం పెట్టినాము. ఆ విత్తనం నుంచి చిన్న మొలక వచ్చింది. దాని తర్వాత చెట్టు అయింది, పెద్ద వృక్షం లాగా కూడా అయింది. అయితే చిన్న విత్తనం పెట్టినప్పుడు అది ఒకవేళ నేల లోపల కాకుండా భూమి మీదనే ఇట్లా మట్టి కప్పకుండా బండ మీద పడినప్పుడు పిట్టలు వచ్చి, పిట్టలు పక్షులు తింటాయి కాబట్టి అది చూసుకొని పెట్టాలని. దాని తర్వాత చిన్న చెట్టు మీద కింద పొదలల్ల కుందేళ్ళు ఉంటాయి. అంటే కాసిన చిన్న చిన్న పిందెలు అట్లా పడితే మొగ్గలు కానీ అట్లా ఉన్నప్పుడు తుంచేయడానికి కుందేళ్ళు వస్తాయి. దాని తర్వాత పెద్ద వృక్షము, దాని తర్వాత గుడ్ల గుబ్బలు, పక్షులు అవి అంటే పండ్లు, కాసిన పండ్లను తినడానికి చూస్తాయి.
అన్నిటికన్నా ఈ పిట్ట మంచిగా ఉందనుకుంటే గుడ్ల గుబ్బలు కళ్ళు మస్తున్నాయి. అందరూ ఒకసారి గ్రూప్కి క్లాప్స్ కొట్టండి. ప్రకృతిని మైమర్పించిండ్రు. ప్రకృతి చాలా బాగుంది. ఈ కాటన్ తోటి చాలా బాగా చేసిండ్రు గ్రూప్ 1 వాళ్ళు. క్లాప్స్. నెక్స్ట్ ఎవరు ప్రజెంటేషన్ అయిన వాళ్ళు వెళ్ళి కూర్చోండి. గ్రూప్ 4 అక్కడ పెట్టండి, ఇక మైక్ తీసుకోండి.
గ్రూప్ 4, పెద్ద చిన్న భావన. పొడవు పొట్టి, పెద్ద చిన్న భావన.
పొడవు పొట్టి, పెద్ద చిన్న భావన.
పూర్వగణిత భవన్లు బొమ్మలు అమ్మవి చాలా చక్కగా చేశారు. ఒక ఇన్నోవేటివ్ థాట్ తోటి. అందరూ ఒకసారి గ్రూప్కి క్లాప్స్. మీరు వెళ్ళి కూర్చోండి. నా జూట్ బ్యాగ్ ఎవరు ఎత్తుకుపోయి ఎవరైనా బ్రౌన్ కలర్ జూట్ బ్యాగ్ దయచేసి ఇవ్వగలరు. Note. Okay, thank you. Next batch అమ్మా,
అన్ని రాని.
Batch number 7.
ఏ సూపర్ ఉంది. ఇలా అంగన్వాడీలు ఇక్కడనే ఉంటట్టున్నారు కదా. అట్లా కాదు, ఇక్కడ మీదికి మీదికి రా.
Very good. పూర్వగణిత భావనలు కాన్సెప్ట్ తీసుకొని చేశారు. ఈ బ్యాచ్ కూడా ఒకసారి క్లాప్ గట్టిగా చెప్పండి. ఇంకేం బ్యాచ్లు పెండింగ్ ఉన్నాయి? Batch number 10 batch.
పిల్లల అడుగులతో పిల్లల చేతి వేలి ముద్రలు మరియు ఆకుకూర కూరగాయలతోటి కలర్స్ ముద్రలు వేయడం జరిగింది మేడం. ఐస్ క్రీమ్ అనేది తయారు చేయడం పిల్లలతోని పేపర్తో తయారు చేసి.
ఓకే, వీళ్ళు కూడా ప్రకృతిని మరిపించే విధంగా చేశారు, బాగా చేశారమ్మా. క్లాప్స్ గట్టిగా వీళ్ళకి. ఓకే, మీరు కూర్చోండి అమ్మా. ఇంకెవరిదైనా ప్రజెంటేషన్ మిగిలిందా బ్యాచ్? ఓకే, అందరు కూర్చోండి ఒకసారి,
బోగలు ఇల్లే.
అందరు కూర్చోవాలి. అన్ని బ్యాచ్లు కూడా చాలా చక్కటి ప్రజెంటేషన్లు చేశారమ్మా, చాలా సంతోషం. మీ ఇన్నోవేషన్ అంతా ఇక్కడ చేసినట్టే రేపటి నుండి సెంటర్లో కొన్ని కార్యక్రమాల్లో కొన్ని బొమ్మలు కానీ, ఇంకొకటి వస్తుంది గ్రూపు.
అయ్యో నా బ్యాగ్ నా
ఇల్లు కదా, ఇల్లు కట్టేసరికి ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. అవును, లేట్ అవుతుంది దీనికి. మా కాటన్ డబ్బులే వాడిర్రు, ఎంత దొంగలంటే. అంగన్వాడా? ఓ, పిల్లలు ఉన్నారా లోపల? టీచర్ ఉందా? ట్రైనింగ్ అయిందా?
రమక్క కాదు, పిల్లలైతే నీదే కదా. రమక్క ఇగో మన హ్యాండ్ బ్యాగ్ ఆడ పడేసింది. బ్యాగ్ వేసింది. కుర్చీ లేదు, కూర్చో అది కూర్చో. అరే ఒక కుర్చీ ఇచ్చేయరా.
ఇటు జరపరాదు.
సో చూడండి, మీరు అంగన్వాడీ లోపల చేసేటివి చేసిండ్రు, మీ అన్నిటినీ అంగన్వాడీలో పెట్టి వాళ్ళు చేశారు. ఓకే, క్లాప్స్ ఈ టీంకి గట్టిగా. ఇల్లు వెళ్ళిన టైం అయింది కదా కొంచెం, ఏం కాదు, మనం రేపటి నుండి వీలు బట్టి మొత్తం క్యూరింగ్ చేసేద్దాం దానికి. సో కూర్చోండి అందరు. సో ఎట్లా అనిపించింది యాక్టివిటీ? మోసుకొచ్చినాయి కనీసం ఫుల్ ఫ్లెడ్జ్ చేసిండ్రు అనుకుంటారా? ఇది షెడ్యూల్లోనే లేదు, మీరు అందరు బాధపడతారని చేయించిన.
మరి ఎందుకు తెమ్మన్నారు?
స్టేట్ నుండి చెప్పిర్రు, మేము చెప్పినాం వస్తుందేమో అని చూస్తాను, రాలే, బాధ పెట్టద్దని చేపించేసినాం. సో మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా తెచ్చుకున్నందుకు. ఓకే, సో ఈ కార్యక్రమము గురించి ఎవరైనా ఒకరు మాట్లాడితే 3 రోజులు మీకు ఎట్లా జరిగింది, మేమేమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలా, మీరు చేసుకోవాలా, బాగానే చెప్పామా, ఫుడ్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, ఎవరైనా ఒకరు రండి మాట్లాడండి. ఒక్కరు 2 నిమిషాలు మాట్లాడండి చాలు. రజిత లీడర్లు మాట్లాడతారా, ఎవరైనా మాట్లాడతారా?
కాలుకు దెబ్బ తగిలిందట నిన్న. నిన్న ఏలు పలిగిందట, ఏలు బాగానే ఉబ్బిందట గుడికాడ.
అందరికీ హాయ్, అందరికీ నమస్తే. అందరికీ ఏంటంటే అసలు ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ లెక్క కాకుండా ఏంటంటే మనము ఒక అకేషన్ లెక్క జరుపుకున్నామని నేను అంటాను. అవునా కాదా? నవ్వులకు నవ్వులు, కోపానికి కోపం, వినకపోతే దెబ్బలు, అన్ని రకాలుగా ఉన్నప్పుడే షడ్రుచులు అంటాం కదా, ఉగాది పచ్చడి లాగా. ఓకేనా అందరికీ? మాట కరెక్టేనా మేడం? మీరు 3 రోజులు మీరు ఇంత కష్టపడి మా అందరికీ కూడా ఇంత మంచి ట్రైనింగ్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరపున. ఏంటంటే ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని ట్రైనింగ్లు చేసి నేర్చుకున్నప్పటికీ కూడా మేము నేర్చుకోవాల్సింది చాలా ఉన్నదనేసి ఈ ట్రైనింగ్లో ఇంకా తెలుసుకోవడం జరిగింది మేడం. మేము కూడా ఇప్పుడు ఇక్కడ నేర్చుకునే మా వరకే ఉంచుకోకుండా తల్లులకు తీసుకుపోవడము. అదే రకంగా ఈరోజు డిడబ్ల్యూ సార్ గారు కూడా వచ్చి ఒక మంచి విషయాన్ని చెప్పారు. మనం ధర్నా చేసినాం, ఎందుకు చేసినాము, చేస్తున్నాము, ఎవరు కూడా చెప్పుకోలేకపోతున్నాం. అది మాత్రం వాస్తవము. ప్రతి అంగన్వాడీ టీచర్కు ఒక్కొక్క దానిలో ఒక్కొక్క ఉంటది, అంటే ఒక్కొక్క టాలెంట్ ఉంటది. దాన్ని బయట వ్యక్తపరిచినప్పుడే మనం ఏం చేస్తున్నాం అనేది జనాలలో తెలిసినప్పుడే మా అంగన్వాడీ టీచర్స్ అంటే ఏంటిది, వాళ్ళు చేసే పనులు ఏంటిది అనేది జనాలలో పోతుంది. ఇప్పటి నుంచి కనీసం సార్ చెప్పినట్టు యూట్యూబ్ కానీ అవన్నీ కూడా స్టేటస్లు పెట్టడం కానీ, మనం చేసే ఏ వర్క్ అయినా కానీ ప్రతి ఒక్కరికి తెలియాలంటే మనము మనది మనమే చెప్పుకోవడము కరెక్టే కదా, మనం చేస్తున్నాం కదా పని. అదే రకంగా మనకు ఇంత మంచిగా చక్కగా అర్థమయ్యేటట్టుగా మన పవిత్ర మేడం గారు ట్రైనింగ్ ఇచ్చిన దానికి, మరి అదే రకంగా మిగతా సూపర్వైజర్స్ మేడంకు, అదే రకంగా మన సిడిపో మేడంస్కు, అదే రకంగా డిస్ట్రిక్ట్ లెవెల్ డిడబ్ల్యూ సార్ గారికి కూడా అందరికీ మన తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you Rajitha. ఇంకా ఎవరన్నా ఇంకొకరు మల్యాల సెక్టార్ నుండి కావచ్చు, పెదరపల్లి, ఐతుపల్లి సెక్టార్ ముగ్గురు నుండి ఎవరైనా ఒక్కరు అన్న వచ్చి మాట్లాడండి.
ఈడ ఏమైనా పులులు ఉన్నాయా, సింహాలు ఉన్నాయా మిమ్మల్ని వేయడానికి? రెండమ్మా ఒకరు మీకు ఏమనిపించిందో అది చెప్పండి. ఏమనిపించట్లేదు మాకు, ఎటువంటి ఫీలింగ్లు లేవు, మాకు ఏం లేవంటారా? ఏం లేవా? ఇప్పుడే మీ రజితక్క చెప్పింది చేసుడు కాదు చెప్పాలని. ఇప్పుడు మీ లోపల ఉంటే మాకు ఎట్లా తెలుస్తుంది? అదే నిండా హృదయంతో నువ్వు ఇంటికి పోతే నీ దగ్గరనే ఉంటుంది. మాకు కూడా కొంచెం నింపి పంపిస్తే మేము కూడా సాటిస్ఫై అవుతాం. అమ్మ రావాలి, మలయాళం నుండి అన్నా, పెరడపల్లి నుండి అన్నా, ఐతుపల్లి నుండి అన్నా. పవిత్ర మేడం క్లాస్ ఇన్నోళ్ళకి ఇంత డల్లుగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. నా వాళ్ళంటే ముందుకు ఉండాలి, మంచిగా ఉండాలి. రిపోర్ట్లలో కాదు ప్రతి ఒక్కరిలో ముందు ఉండాలని కోరుకుంటాను నేను ఎప్పుడు. నువ్వో నువ్వో అని చెప్పేసి ఓ గుద్దుకుంటున్నట్టున్నారు ఇక్కడ.
అందరికీ నమస్కారం. 3 రోజుల ట్రైనింగ్లో కొత్తగా నేర్చుకున్న విషయాలు చాలా ఉన్నాయి. అంటే మనము లాస్ట్ ఇయర్ ఈసీసీడీఏలో నేర్చుకున్న దానికన్నా ఇప్పుడు ఏంటంటే ప్రాక్టికల్గా మన దగ్గర ఉన్న వేస్టేజ్ తోని చాలా బొమ్మలు చేయొచ్చు అనేది, అంటే ఇక్కడ చెప్పలేదు కానీ మన గ్రూప్లలో షేర్ చేసిర్రు. కొందరు చేసుకొచ్చిన దాన్ని బట్టి చూస్తే మేము కొన్ని చేసుకున్నాము మట్టి బొమ్మలు. మట్టితోని ఎన్ని బొమ్మలైనా చేయొచ్చు. దానివల్ల పిల్లలకు సూక్ష్మ స్థూల కండర అభివృద్ధి జరుగుతుంది కాబట్టి పిల్లల ద్వారా చేపించే విధంగా స్కూల్లో చేపించాలని నేను నేర్చుకున్నా. ఇంకోటి, తల్లులతో మనం ఎక్కువ ఫోన్లు చేయబట్టి ఎక్కువ మాట్లాడే టైం ఉంటలేదు కాబట్టి మనకు దొరికిన కాస్త సమయము భోజనానికి వచ్చినప్పుడు వాళ్ళకు ఇది ఏం తింటున్నారు అనేది అడగాలి. దాని తర్వాత ఏం తినాలనేది చెప్పాలి, తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పాలి. పిల్లలకి ఎక్కువ ఫోన్లు ఇవ్వద్దని. దాని తర్వాత ఇంట్లో పిల్లలు అల్లరి చేసినప్పుడు అల్లరిలో ఏముందో గుర్తించండి అని తల్లులకు కొంచెం చిన్న మెలకువ చెప్పాలి. వినే వాళ్ళకు, వినే వాళ్ళకైతే ఒకటికి రెండు సార్లు చెప్తూ వాళ్ళను మోటివేషన్ చేయాలి. తర్వాత ప్రీ స్కూల్ పిల్లల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే మన ప్రీ స్కూల్ నడుస్తుందని నా అభిప్రాయం. ఇంకొకటి ఏంటంటే అక్కడున్న ప్రైవేట్ స్కూల్ కాబట్టి పిల్లలు వస్తలేరు కదా, మనం ఇవి చేస్తే కొంతవరకు ఏమన్నా పిల్లల స్థాయిని పెంచుకోగలుగుతామేమో అని నేర్చుకున్నాను. Thank you madam.
Thank you అమ్మా. తర్వాత రండి.
ఇవన్నీ కూడా అటు సైడ్కు మెల్లగా లాక్కొని పోయి పెట్టండి అమ్మ ఆయాలు.
అందరికీ నమస్కారం. పేడపల్లి మండల్, పేడపల్లి సెక్టార్. ఈ ట్రైనింగ్ మనకందరికీ ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేసిందని నా అభిప్రాయం. ఇమ్యూనిటీ బూస్టర్ అంటే చాలా రోజుల నుంచి నీరస పడిపోయి ఉన్న వాళ్ళకి ఒక బూస్టర్ డోస్ ఇస్తే ఎట్లా అవుతుందో, ఇప్పుడు మనం సెంటర్లలో పోయిన తర్వాత ఇక్కడ నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ అంతా మనం వాళ్ళ మీద అక్కడ చేసినప్పుడే దీనికి సరైనటువంటి నిదర్శనం ఉంటుందని నా ఆకాంక్ష. ఇది చాలా బాగుంది ట్రైనింగు.
Thank you అమ్మ. సూపర్వైజర్స్ మాట్లాడండి ఎవరైనా ఒకరు.
అందరికీ నమస్కారం అమ్మ. ఏం లేదు, ఫస్ట్ పవిత్ర మేడము మా అంటే ఏ బ్యాచ్ ఏ బ్యాచ్ తీసుకుంటారు అనేది మాత్రం నాకు టెన్షన్ అయ్యిండే. కాకపోతే మళ్ళీ ఒక చిన్న ఆశ ఏంటంటే మలయాళం మండలి కాబట్టి ఎట్లాగో నేను మేడంతోనే ఉంటా అని కూడా అనుకున్నాను. లాస్ట్ మూమెంట్లో అలాగే జరిగింది. అట్లాగే ఏంటంటే వెన్యూ కోసం అయితే చాలా కష్టమైతే అయింది. ఆఖరికైతే మేడం మానాల ఓకే చేసిండ్రు. మలయాళంలో ఇవ్వడానికి ఇస్తా అన్నది, కానీ ఒకరోజు యూరియా బస్తాలు అలా ఉంటాయి కాబట్టి మళ్ళీ అందరికీ ఇబ్బంది ఒకటి, వాష్రూమ్స్ ప్రాబ్లం అయితే ఎక్కువగా ఉంటుండే మలయాళ రైతు వేదికలో. మేడం ఉండి టెన్షన్ పడకమ్మా ఇక్కడ ఉంది అని చెప్పుట్లా నేనైతే రిలీఫ్. ఇక్కడ ఏంటంటే ఎక్కడ కూడా మేము టెన్షన్ పడలేదు, ఎందుకంటే నలుగురము ఇక్కడ సూపర్వైజర్లు ఉన్నా కూడా మా ముగ్గురికి మాత్రం ఎక్కడ మేము టెన్షన్ పడలేదు. ఎందుకంటే పవిత్ర మేడం ఉన్నది ప్రతిదానికి మా బాస్ కాబట్టి మేడం ఉన్నారంటే అక్కడ అన్నీ ఖచ్చితంగా ఉంటాయి, సక్సెస్ కూడా అవుతుంది. ఎందుకంటే వేరే కాడ వెన్యూ పెట్టుకొని మళ్ళీ వేరే మాకు నోడల్ ఆఫీసర్గా ఉంటే మాత్రము ప్రొజెక్టర్ కానీ మౌత్ కానీ దేనికైనా కష్టమవుతుండే. కాకపోతే ఇక్కడ ఇంతమందికి ఒక మీటింగ్ అరేంజ్మెంట్ చేసినాము అని అంటే మేము టెన్షన్ లేకుండా అంటే పవిత్ర మేడం. కాబట్టి మేడంకి అయితే చాలా thank you madam. ఇంకోసారి ఏ మీటింగ్ అయినా కూడా మమ్మల్ని మీకు పార్ట్నర్గా చేసుకోండి.
అందరికీ నమస్తే అమ్మ. నేను చెప్పాలనుకున్నా కానీ శారద మేడం చెప్పేసింది. ఫస్ట్ నేను కూడా టెన్షన్ పడ్డా, అసలు ఏం ప్రిపేర్ కావాలి, ఏం చెప్పాలి, ఏం చేయాలి అనుకున్నా. పవిత్ర మేడం బ్యాచ్లో పడ్డానంటే హాయిగా సంతోషంగా ఉన్నా.
అందరికీ నమస్తే అమ్మా. మేడం చెప్పినట్టు టెన్షన్ ఎక్కడ పడలేదు. పవిత్ర మేడం ఉందిగా, బాగానే చూసుకుంటుందిలే ఉన్నది మా మనసులో. నాకు ఫీవర్ వచ్చి ఉన్నా కూడా మా మేడం ఉన్నారు, ఇది ఇది చేయను కూడా ఏమనలే మేడం నన్ను. మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా మోటివేట్ చేశారు. మనకు మేడం ఒక ఇన్స్పిరేషన్, మన ప్రాజెక్ట్ కాదు, మన జిల్లాకే మేడం ఇంకా మంచిగా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనం అందరం కోరుకుందాం.
Thank you.
ఇప్పుడే అందరికీ పోషణమా ఫొటోస్ ఉన్నాయి కదా, మంచిగా ఐదు ఫొటోస్ తీసుకొని dash board, Janandolan dash board user ID password Sharada గ్రూప్లో సెండ్ చేయి, లక్ష్మణ్ పెట్టింది. ఆ వీటిలో ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కొట్టండి. మీరు ఇది చేసినట్టే అందరు కూడా. ఓకే, నా నుండి thank you. ఎందుకంటే ఫస్ట్ thank you చెప్పేది నేను నలుగురు ఆయాలకి, మలయాళం నుండి ఇద్దరు, మన మానాల 1, 2 సెంటర్ నుండి ఆయాలు 3 రోజుల నుండి పాపం అక్కడ టెంపుల్ నుండి ఇక్కడ దాకా వాటర్ తాగడం నుంచి యూజ్ చేసేదాకా క్లీనింగ్ నుండి అన్నీ కూడా thank you అమ్మ. మీ నలుగురికి పాపం ఇంకా కూడా వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు వాళ్ళను కవర్ చేసుకుంటూ నా మాటలను ఫాలో అవ్వకుంటూ చేసిన మా మానాల 1 రత్నకుమారికి, అదేవిధంగా 2 గంగా భవానికి, తనకు 1 వీక్ బ్యాకే కాలు స్లిప్ అయింది. తను పాపం లాస్ట్ వీక్ అంతా హాస్పిటల్లో ఉండే, అయినప్పటికీ ఈడ ఎందుకు పెట్టారు మేడం అని కూడా నన్ను అనలేదు. ఓకే మేడం ఏది చెప్పినా కానీ నేనున్నా చూసుకుంటానని వాళ్ళకి ధీమా, అయినప్పటికీ వాళ్ళు ఉన్నారు చేస్తారు కానీ నా ధీమా. అదే ఎప్పుడు కూడా నన్ను నడిపిస్తూ ఉంటుంది. నేను ఒకదాన్ని అంటే మీరందరూ చెప్తున్నారు నేను చేస్తున్నానని, నేను చేస్తున్నానంటే నా ముందట సిడిపో మేడం, డిడబ్ల్యూ గారు, నా వెనకాల నా తోటి సూపర్వైజర్లు, లీడర్లు, ఆ వెనక టీచర్లు, ఆ వెనక ఆయాలు, ఇంతమంది చేస్తేనే ఏ ప్రోగ్రామ్ అయినా. ఒక్కటి నేను ఎప్పుడు నా ఖాతాలో వేసుకోను, నా టీచర్లతోటే నా సూపర్వైజర్లతోటే ఇది సాధ్యమైంది. శారద చెప్పినట్టు వెన్యూకు చాలా కష్టపడ్డాము, మామూలు కాదు. 2 రోజులు హాలిడేస్ వచ్చినాయి కానీ కంటిన్యూషన్గా ఒక మొహాలు చూస్తూనే మీకు తెలియాలి. 2 రోజులు ఏ ఒక్క రోజు కూడా అసలు ఫోన్ ఖాళీగా ఉంది లేదు, మేము ఖాళీగా ఉంది లేదు. ఫుడ్ కావచ్చు, వెన్యూలకు కావచ్చు, పవర్ సప్లై కావచ్చు, ప్రొజెక్టర్లకు కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, దానికి పెట్టే హార్డ్ డిస్క్లకు కావచ్చు, మౌతులకు కావచ్చు, మౌతులకు వేసే సెల్స్తో సహా పట్టుకొని వచ్చాం ట్రైనింగ్కి. ఇందాక కూడా ఇంకొక సెల్స్ అయిపోయినాయి, కొత్త సెల్స్ మళ్ళీ రీప్లేస్ చేశారు. వాళ్ళు 2 తెస్తే నేను ఇంటికాడికి వెళ్ళి ఒక 2 ఎక్స్ట్రా తెచ్చుకుంటా. సో ఏదైనా ముందు జాగ్రత్తతోటి అన్నీ చేస్తేనే సాధ్యమవుతుంది. సో నన్ను ఎంత అభిమానిస్తున్న నా తోటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you. ఎవరన్నా ఈ ప్రోగ్రాంలో క్లాస్ పరంగా ఏమైనా హర్ట్ అయితే దాన్ని కూడా నేను సారీ చెప్తున్నా. Because of ట్రైనింగ్లో నడవాలంటే స్ట్రిక్ట్గా ఉంటేనే అది సాధ్యమవుతుంది. అదే నా సూత్రం కూడా. సో మీ అందరికి కూడా మంచిగా నేర్చుకున్నారనుకుంటున్నా. ఇదంతా కూడా మీరు మంచిగా ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి. తదుపరి ప్రోగ్రామ్స్ కూడా ఇదే విధంగా మీకు వీలైనంత వరకు అన్ని ఫెసిలిటీస్ కల్పించడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. ఫుడ్లో కూడా కొంచెం అటు ఇటు అయినా కానీ మీరు అడ్జస్ట్ అయ్యారు, దానికి కూడా సంతోషము. టాయిలెట్ ఫెసిలిటీ లేకపోయినా అడ్జస్ట్ అయ్యారు. మేము వెల్ హార్టెడ్గా మేము మీకు thank you చెప్తున్నాం. ఎందుకంటే మా మేడంలే ఏదైనా మేము అడ్జస్ట్ అవుతామని అడ్జస్ట్ అయ్యారు. చిన్న చిన్న దానికి కూడా గొడవలు చేసే సెక్టార్లు ప్రాజెక్టులు చాలా ఉన్నాయి, ఇదే డిస్టిక్లో ఉన్నాయి, ఈ స్టేట్లో ఉన్నాయి. అయినప్పటికీ మీరు 3 రోజుల నుండి మమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మాది మేము క్లాసులు కంటిన్యూషన్ అయ్యేటట్టుగా చూసిర్రు. ఎవరు గెస్టులు వచ్చినా కానీ మనం వెల్గా అరేంజ్ చేసినాం, వెళ్ళినాం, అది చాలా హ్యాపీ. నిన్నటి విషయానికి వస్తే నిన్న కూడా నైట్ దాకా 11 దాకా ఫోన్లు, పొద్దున మళ్ళీ 5ంటికి లేచి అసలు నిద్ర అనేది కూడా 3 రోజుల నుండి నేను అసలు సరిగ్గా నిద్ర కూడా పోలేదు. మా పాప అడిగింది, mummy always phone talking, reading, shouting, ఇటు ప్రిపేర్ అవుతున్నా, అటు ఫోన్ మాట్లాడుతున్నా, అటు అరుస్తా ఉన్నా, ఏంది మమ్మీ టాకింగ్, రీడింగ్, షౌటింగ్ ఏనా మొత్తము అని అడిగింది. ఇంకొక వన్ డే నాన్న అయిపోతుంది అని చెప్పిన. అంటే వెనక వెనక మండి చేస్తే కానీ ట్రైనింగ్ అనేది నడవదు. సో పోషణమ్మ అనగానే మా సూపర్వైజర్లు ఓకే చెప్పిర్రు. ఇనాగ్రేషన్ ఫంక్షన్ ఒకటే రీజన్ తోటి పెట్టాం. నిన్న చేయాల్సిన ప్రోగ్రామ్ మనం వన్ డే లేట్ అయినప్పటికీ నెక్స్ట్ వీక్ అంతా బతుకమ్మలో ఉంటారు, స్టార్ట్ చేయలేదు మలయాళ ప్రాజెక్ట్ అని సిడిపో గారికి పేరు వచ్చేస్తుంది. మిమ్మల్ని కూడా మేము ఏమనలేదు, మేడం బతుకమ్మ కూడా ఆడుకోవద్దా అని మీరు అంటారు. సో ఇనాగ్రేషన్ చేస్తే కనీసం ఇవాళ పేపర్కి ఇచ్చేసినాం, ఆల్రెడీ అయిపోయింది, ప్రెస్ నోట్ కూడా ఫినిష్ చేసుకున్న టాస్క్లన్నీ. సో కనీసం మనం చేసినా చేయకపోయినా రిమైనింగ్ డేస్ కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. నాలుగు చేసే కాడ ఒకటి చేసిన అని చెప్పంగానే ఇటు రజిత కావచ్చు, అటు జయప్రద కావచ్చు, అటు విజయ్ కావచ్చు, మా సూపర్వైజర్లు, సిడిపో గారు అందరూ కూడా ఓకే అని చెప్పేసిండ్రు. వారితో పాటు మిగతా విలేజ్ ఉన్న ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్తో సహా ఆయాలు కూడా కొంతమంది వంటలు అవి ఇవి వాళ్ళ తోచినంతలో నైట్కి నైట్ తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేసిర్రు. చాలా సంతోషం, మీరు తీసుకొచ్చిన వస్తువులు చాలా బాగున్నాయి, చాలా మంచిగా జరిగింది అని చెప్పేసి డిడబ్ల్యూ గారు, సిడిపో మేడం గారు అన్నారు. సో వెల్ హార్టెడ్గా దానికి కూడా మేము thank you చెప్తున్నాం. ఇదే విధంగా ప్రతి ప్రోగ్రామ్కి మీరు కోఆపరేట్ చేయాలని, మన మలయాళ ప్రాజెక్ట్ని ముందంజలో ఉంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అందరికీ. సో చైర్లన్నీ ఒకదాని మీద ఒకటి వేయండి. Next cultural activities.
రైతు వేదిక ధూమ్ధామ్ చేస్తారు కదా, రైతు వేదిక ధూమ్ధామ్ అయిపోర్రు ఇక.
గ్రూప్ ఫోటో అమ్మా. ఈ గల్ల మీద ఒకటి కానీ మధ్యలో ఆ టైం ఉంటుంది అమ్మ. అటు నాకు స్ట్రైట్గా ఒక డోర్ ఉంది కదా, అక్కడ స్టెప్స్ పైన ఒక లైన్ కూర్చోండి, వెనక నిలబడండి. ఒక నాలుగు చైర్లు వేయండి అమ్మ మాకు. గ్రూప్ ఫోటో తర్వాత కల్చరల్ యాక్టివిటీస్. మీరు గ్రూప్ ఫోటో దిగే లోపల ఆయాలందరూ కూడా ఒకదాని మీద ఒకటి చైర్లు వేసి ఒక సైడ్కి జరిపేసేయండి.